రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచేది టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణేనని ఆయన సతీమణి రమాదేవి ధీమా వ్యక్తం చేశారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆమె నెల్లూరు నగరం 39వ డివిజన్ మూలాపేటలోని రాజాగారి వీధి తదితర ప్రాంతాల్లో స్థానిక టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి పర్యటించారు. డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన పార్టీల అభ్యర్థులకు ఓట్లు వేసి భారీ విజయాన్ని అందించాలని ఆమె ప్రజల్ని కోరారు. అనంతరం రమాదేవి మీడియాతో మాట్లాడారు. 2024లో టీడీపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారం చేపట్టడం ఖాయమన్నారు. అధికారంలోకి రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, నిరుపేదలందరికీ ఇల్లులు, పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ నారాయణ పూర్తి చేస్తారని హామీ ఇచ్చారు.
నమస్కారం అండి. నెల్లూరు నగరవాసులందరికీ నా ప్రత్యేక Sunday special. Wish you a very very happy Sunday, relaxing Sunday. ఈరోజు 39వ డివిజన్లో 94వ బూత్కి సంబంధించి ప్రస్తుతం నంది తోటలో ఉన్నాము. ప్రసాద్ గారు, బిఎల్ఎస్ అందరూ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీని గెలిపించమని, నారాయణ గారికి ఓటేయమని అందరినీ అడగటం జరిగింది. ఇక్కడ ఒకటి ప్రత్యేకంగా చెప్పింది ఏంటంటే, మామూలుగా నారాయణ గారు అంతకు ముందు నుంచి అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అండర్ గ్రౌండ్లో ఉండాలి, సో that దోమలు రాకుండా నివారించటానికి ఇదే ఉన్న ఒకే ఒక్క ఏకైక మార్గము ఇదేను అని చెప్పి ఆ రకంగా ప్రయత్నం చేసి స్టార్ట్ చేయటం జరిగింది. కొంతవరకు కంప్లీట్ అయింది, ఇంకా పూర్తి కాకుండానే ఎలక్షన్లు రావటము, అది అక్కడికే ఆగిపోవటము జరిగింది. ఇక్కడ ప్రత్యేకించి ఈ వార్డులో ఏంటంటే, సాయంకాలం అయితే వీళ్ళు చెప్పినది నాకు సమస్యలు ప్రధానంగా ఏకరువు పెట్టింది ఏంటంటే, మామూలుగా మన మధ్య దోమలు ఉంటాయి, కానీ ఎట్లుందంటే ఇక్కడ పరిస్థితి దోమల మధ్యలో మనుషులు బతుకుతున్నట్టుంది. మనుషుల మధ్యలో దోమలు తిరుగుతున్నట్టు కాదు, దోమల మధ్యలో మనుషులు బతుకుతున్నట్టు అట్లా ఉంది మా పరిస్థితి. కాబట్టి దీన్ని మాకు లేకుండా చేయండి అమ్మా అనేది చాలా ప్రధాన సమస్యగా చెప్పటం జరిగింది. జనాలకి ఇన్ని రోజులు మీరు ఓపిక పట్టారు, ఇంకొక 2 నెలలమ్మా, ఈ 2 నెలలు అయితే ఖచ్చితంగా మనము అనుకున్నది ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందో దాన్ని నారాయణ గారు రాగానే కంప్లీట్ చేస్తారు. ఇంకొకటి యథాతథంగా ప్రతి వార్డులో ఉన్న సమస్య ఏంటంటే, మాకు ఇల్లులు రాలేదు, ఇల్లులు అయిపోయినాయి అన్నారు, ఇంకా రాలేదు.
రాలేదు కాబట్టి మేము బాడుగులు కట్టుకోవాల్సి వస్తుంది. ఉన్న సంపాదన కరెక్ట్గా మాకు సరిపోయే టైంలో ఆ విధంగా రెంట్ లేకుండా ఉండి సొంత ఇల్లు కనుక ఉన్నట్టయితే మాకు అది చాలా విధంగా సహాయంగా ఉంటుంది. అలాంటిది రాకుండా పోయింది అన్న బాధ ప్రతి ఒక్కరిలో కనిపిస్తూ ఉంది. కానీ అయిపోయింది. ఫస్ట్ వచ్చిన వెంటనే చేయబోయే పని ఏంటంటే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే నారాయణ గారు మొదట చేయబోయే పని ఏంటంటే ఇల్లులు ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చి పంపిణీ చేయటము, ఆ విధమైన అష్యూరెన్స్ ఇచ్చి, అది ఒకటి, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి, తర్వాత పోల్స్ ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, లైట్లు ఎలగవు. సో ఈ రకమైన సమస్యలు వాళ్ళు ఏకరువు పెట్టడం జరిగింది. వాటన్నిటికీ మనము ఖచ్చితంగా జరుగుతాయి అన్న హామీ ఇచ్చి, జరగకపోయే విషయం కూడా ఇందులో ఏమి అంత అద్భుతం కూడా కాదు ఇది. ఏదైతే ఉన్నాయో పూర్తి కాకుండా వదిలేసిన పనులున్నాయో అవి ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి జరగటం, మేము ప్రతి ఇంటింటి నుంచి బయలుదేరి మా ప్రయాణాన్ని సాగిస్తున్నాము. అందులో ఒకళ్ళు మేము ఇంటికి వెళ్ళినప్పుడు ఇది చాలామంది స్పందన, కానీ ప్రత్యేకించి ఒక వ్యక్తి అయితే, అమ్మ గెలవటం తథ్యం, మీరు అసలు దాని గురించి ఆలోచించిన అవసరం లేదు, మెజారిటీ ఎంత అనేది మాత్రమే ఇప్పుడు మనం చూసుకోవాలి. సో 1,00,000 మెజారిటీ ఖాయం, పో తల్లి నువ్వు అని చెప్పేసి ఆశీర్వదించి పంపించటం జరిగింది. సో ఈ విధమైన మాటలతో వాళ్ళ యొక్క ఉత్తేజపరిచే మాటలతో మేము ఇంకా ఉత్సాహించి ముందుకు సాగటం జరుగుతోంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నా పేరు తేజశ్రీ. 39వ డివిజన్ 94వ బూత్కి విచ్చేసిన శ్రీమతి శ్రీ రమాదేవి మేడం గారికి, మా క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు అన్నంగి ప్రసాద్ గారికి, BLC, BLA, F team and N team, Mahashakti team అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే, రమాదేవి మేడం గారు మాలో మమైకమై ఇట్టా గడప గడపకు తిరగడం అనేది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మాలో ఉత్సాహం 10 రెట్లు ఎక్కువైందనడానికి మేడం ఇలా గడప గడప ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత రాబో పథకాలు, అభివృద్ధి అంటే నారాయణ గారు, నారాయణ అంటే అభివృద్ధి అనే విషయాలను మేము గడప గడపకు వెళ్ళి తెలిపాం. అదే క్రమంలో ప్రజలు చాలా సమస్యలు వివరించారు. ఎక్కువగా టిడ్కో హౌస్ కీస్ రాలేదని, పెన్షన్స్ రాలేదని, దోమల బెడద ఎక్కువగా ఉందని, కరెంట్ ఛార్జెస్ పెరిగాయని, నిత్యావసర సరుకులు పెరిగాయని తెలిపారు. ఇంకా చాలామంది పెద్దలు చెప్పే విషయం ఏంటంటే, అమ్మ ఓటు వేయమని మీరు వచ్చి అడుగుతున్నారు, ఓటు వేయకపోతే మాకే నష్టం, ఇక మాకు చాలా చెప్పాలంటే మేము ఓటు రూపంలో మీ నారాయణ సార్కి చూపిస్తాము అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Very good. 94వ బూత్ పర్యటించడం జరిగింది. 94వ బూత్లో అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళండి. వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు ఆ వచ్చిన జీతంతో వాళ్ళ కుటుంబాల్ని గడుపుకుంటుంటారు. పాపం ప్రతి ఒక్కరు ఇప్పుడు చాలా ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నిత్యావసర వస్తువులు పెరగడం, కరెంటు బిల్లు పెరగడం, అవన్నీ కాకుండా సొంత ఇల్లు టిడ్కో హౌసెస్ అప్లై చేస్తే అవి రాకుండా పోవడం, అవన్నీ రమాదేవి మేడం గారికి క్లుప్తంగా వివరించారు. రమాదేవి మేడం ప్రతి ఇంటికి వెళ్తే తన సొంత తోబుట్టువు ఇంటికి వస్తే ఏ విధంగా మహిళలు ఆదరిస్తారో ఆ విధంగా ఆదరిస్తున్నారు మేడం గారిని. మేడం గారికి ఈరోజు మేడం గారు రాజాగారి వీధి మరి నందితోటలో తిరుగుతున్నారు. నందితోటలో అయితే డ్రైనేజ్ ప్రాబ్లం ప్రజలకి ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ప్రజలకు అప్పుడు అర్థం కాలే 2019లో, ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే దోమల వల్ల ఇప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. మనుషుల కన్నా దోమలు ఎక్కువ అయిపోయాయి. ఇక్కడైతే అండి 5 గంటల నుంచి అయితే అసలు ఇక్కడ ఎవరు మనుషులు బయటికి రారండి, అంత ఘోరంగా ఉంటాయండి. ఇక్కడ చూస్తే కాలువలు మొత్తం అసలు బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఎవరు కౌన్సిలర్లు గెలిచిన వాళ్ళు పట్టించుకోరు, అధికారులు పట్టించుకోరు. అసలుకి ఎమ్మెల్యే ఆయన ఇక్కడికి వచ్చింది లేదు, చూసింది లేదు, ఏ సమస్య తీర్చింది లేదండి. రమాదేవి మేడంకి వాళ్ళందరూ ఈ సమస్యలు వివరించారు. మా బిఎల్ఏ బిఎల్సీలు కూడా వివరంగా పూర్తిగా వివరించారు. రేపు వాళ్ళందరూ రమాదేవి మేడంకి స్పష్టమైన హామీ ఇచ్చారు. నారాయణ సార్కు ఓటేస్తాం, తప్పకుండా నారాయణ సార్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని రమాదేవి మేడం గారికి హామీ ఇచ్చడం జరిగింది. ధైర్యంగా ఉండండి. నెల్లూరు నగరం వారు వన్ సైడ్ అయిపోయింది. నారాయణ సార్ వారు వన్ సైడ్ అయినా కానీ మమ్మల్ని ప్రజల్లో ఇంకా మమేకమై తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకునేసి అతనికి వివరించమని చెప్పి ఆ సమస్యల్ని మేము 2 నెలల తర్వాత గవర్నమెంట్ రాగానే ఆ సమస్యలన్నింటినీ తీరుస్తామని చెప్పి మాకు చెప్పారు. అందుకోసం మేము ప్రతిరోజు ఇంటింటికి పోతున్నాం. ఈరోజు కూడా రమాదేవి మేడం గారు ఇంటికి వస్తే ప్రజలు ఆ సమస్యలే చెప్పారు. రేపు రాబోయే ఎలక్షన్స్లో నారాయణ సార్ 1,00,000 మెజార్టీతో ప్రజలందరూ గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.